గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి ధర్తీ ఆభా పథకం గురించి జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాష తన సందేశంను ప్రజలకు వివరించారు.
ధర్తీ ఆభా జనజాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ కార్యక్రమం కింద గిరిజన వర్గాల సామాజిక ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం ఈ అభియాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా 500 కంటే ఎక్కువ జనాభా కలిగి, 50% కంటే ఎక్కువ గిరిజన జనాభా కలిగిన గ్రామాల్ని మన జిల్లాలో గుర్తించడం జరిగింది. ఈ విధంగా మనం ఒక ఏడు విలేజెస్ ని మన జిల్లాలో గుర్తించడం జరిగింది. ఈ ఏడు విలేజెస్ లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్న ప్రోగ్రామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రోగ్రామ్స్ ను కన్వర్జెన్స్ కింద తీసుకొని ఈ ఏడు విలేజెస్ లో కంప్లీట్ గా 17 డిపార్ట్మెంట్స్ నుంచి, 17 డిపార్ట్మెంట్ ఉన్న స్కీమ్స్ నుంచి ఆ ఏడు జిల్లాల్ని ప్రత్యేకంగా ఫోకస్ చేసి కన్వర్జెన్స్ కార్యక్రమం కింద ఆ గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయాలనేది సంకల్పం. దీంట్లో మెయిన్ గా చూసుకుంటే ఒకటి వాళ్ళకి health improvement, economic livelihood improvement, అలాగే access to connecting activity అంటే అక్కడ మొబైల్ కనెక్టివిటీ కావచ్చు, అదర్ కనెక్టివిటీ కావచ్చు, అలాగే హౌస్ హోల్డ్ లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, సో అలాగే ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ కార్యక్రమాలు, సో ఇదే విధంగా electrification, so economic empowerment. So ఈ ఆరు థీమ్స్ ని తీసుకొని 17 డిపార్ట్మెంట్లలో ఉన్నటువంటి అన్ని స్కీమ్స్ ను ప్రత్యేకంగా గ్రామాల్లో ఇంప్లిమెంట్ చేసేటట్టుగా ప్లాన్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా మన మంత్రాలయంలో ఒక గ్రామం, హోలగుందలో మూడు గ్రామాలు, మదిగెలలో మూడు గ్రామాలు ఐడెంటిఫై చేశాం. ఈ ఏడు విలేజెస్ లో కూడా ఈ కన్వర్జెన్స్ తో అన్ని కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడానికి.